హాయ్ అండి, ఈరోజు అయితే నేను మిరపకాయ బజ్జీ, ఉల్లగడ్డ బజ్జీ అయితే వేస్తున్నాను. ముందుగా ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది, రెడీగా పెట్టుకున్నాము. ఇందులో శనగపిండి, బియ్యం పిండి, కొద్దిగా వాము, సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసి ఈ విధంగా పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ఈ రెండు మిరపకాయ బజ్జీలు ఒక ఉల్లగడ్డతో బజ్జీలు అయితే వేస్తున్నాను. సో ఈ విధంగా అయితే మిరపకాయలు కట్ చేసుకున్నాను. ఇవి మా పిల్లలు తినరు, ఇవి నా ఒక్కదానికే. సో మా ఆయన వచ్చాక ఈవినింగ్ వేసిస్తాను. సో ఈ విధంగా అయితే ఉల్లగడ్డలు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాము. ఇదైతే గ్రీన్ చట్నీ అండి. నేను ఇందులో ఇది మిరపకాయ బజ్జీలకి గ్రీన్ చట్నీ అండి. టొమాటో, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, తర్వాత చిన్న అల్లం ముక్క, సాల్ట్, ఇంగువ వేసి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇది తిరగబోతే ఏం అక్కర్లేదండి, చాలా స్పైసీగా బాగుంటుంది ఈ చట్నీ. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. సో మనం పిండిని ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. పిండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా బాగా వేగాలండి, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలాగే మిగతావన్నీ వేసుకోవాలి. ఉల్లగడ్డవి, మిరపకాయలు అయితే వేసుకున్నాను. మిరపకాయ బజ్జీలు కూడా బాగా మీడియం ఫ్లేమ్లో కాసేపు వేగాలండి. తర్వాత వీటిని గార్నిష్ చేసుకున్నాము. కొత్తిమీర, ఆనియన్, కొద్దిగా క్యారెట్ అయితే తురిమి అయితే వేసుకున్నాము, లెమన్ పిండుకొని. సో ఇవి బాగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. చూసారు కదా, ఇవైతే ఈవినింగ్ స్నాక్స్. ఎంతో హెల్తీగా ఇంట్లోనే ఎప్పుడైనా ఒకసారే చేస్తామండి. సో ఇదైతే గ్రీన్ చట్నీ, ఇది గార్నిష్ కోసం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిరపకాయ బజ్జీని కట్ చేసి గార్నిష్ని పెడదాము. సో ఈ విధంగా కట్ చేసుకొని ఈ స్టఫ్ని ఇందులో పెట్టుకోవాలి. ఇందులో చాట్ మసాలా కూడా వేసుకుంటారండి, ప్రస్తుతానికి నా దగ్గర అయితే లేదు. సో ఈ విధంగా నిమ్మకాయ పెట్టుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇలా.